Best best compliment first ఈయనే టూ మంత్స్ ముందు చూసి thank double positive చూశారు. చూసి thank you రాజా, మంచి సినిమా ఇచ్చావు అన్నారు. అది బాగా సాటిస్ఫైయింగ్ అనిపించింది. తర్వాత ఫైనల్ కాపీ చూసి కూడా చెప్పారు. తర్వాత ఈయనేమో ఆ, మీ సినిమాలో విలన్గా చేయడం I'm lucky అన్నారు. ఆ, అది ఒక మంచి కాంప్లిమెంట్గా అనిపించింది. నన్ను ఒకరోజు రెండు కాదు వన్ మంత్ పొగిడిన ఒక మనిషి ఉన్నాడు. అదిగో ప్రతి ఆర ఏం చేసావయ్యా, ఏం చేసి, ఏం సీన్ ఇది, ఏ షాట్ ఇది, అయ్యో అయ్యో అని వన్ మంత్ పొగిడిన మనిషి. నా లాంగర్ స్పాన్ ఇంతమంది ఇంత టైం ఎవరు నన్ను పొగడలేదు. అలా ఆయన అక్కడ ఉన్నారు. ఇంకా చిరంజీవి గారు అయితే కంగ్రాచులేషన్స్ అనేది మా చిన్న వర్డ్ రాజా, అంత హ్యాపీగా ఉన్నానని ఆయన చెప్పడం, నాన్నగారు చెప్పడం. ఫస్ట్ మెసేజ్ నాకు, first phone call Charan Babu morning six o'clock వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడారు. ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ మాట్లాడారు చరణ్ బాబు గారు. It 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 made my day. అంతే చాలు నాకు. యాజ్ అ ప్రొడ్యూసర్గా, యాజ్ అ చిరంజీవి గారు సన్గా, పెద్ద హీరోగా అంతసేపు మాట్లాడి అది చేశారు. అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్ నాకు ఫహద్ ఫాసిల్ డీటెయిల్ మెసేజ్ మెసేజ్ పంపారు. అంటే కేరళలో మెసేజ్ రీచ్ అయింది. అంటే ఇక్కడ లూసిఫర్ అంటే మాది కావ్యం ఇది ఇదని అని అనుకునే ప్లేస్లో కూడా అక్కడి నుంచి ఒక మెసేజ్ పాస్ అయింది కాబట్టి డీటెయిల్డ్ మెసేజ్ పెట్టారు. వండర్ఫుల్ మెసేజ్ అది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ, బన్నీ గారు వచ్చి ఒక నియర్లీ ట్వంటీ వన్ మినిట్స్ ఫోన్లో మాట్లాడారు. పిచ్చెక్కించేశారు, అసలు సినిమా లడ్డులా ఉంది అని అన్నారు ఆయన. ఆ, తర్వాత సాయి ధరమ్ తేజ్ గారు ఆఫీస్కి వచ్చేసారు, స్ట్రేట్గా ఆఫీస్ వచ్చి వన్ అండ్ హాఫ్ అవర్స్ ఆఫీస్లో ఉన్నారు. ఇలా ఇలా అందరూ ఇంకా అందరూ కంటే ఇంకా మళ్ళీ ప్రెస్ పర్టికులర్గా నన్ను పర్సనల్గా ఒక్కొక్కరు వచ్చి ఆ, ఆ, పెద్దగా విష్ చేశారు. Thanks for that. And mega fans వాళ్ళైతే ఆ ఫేస్లో నేను చూశాను. ఒక్కసారి నేను ఆ, సుదర్శన్ థియేటర్కి వెళ్తే అక్కడ ఫ్యాన్స్ ఎలా welcome చేశారనేది వాళ్ళ ఫేస్లో పెద్ద ఒక రిలీఫ్, పెద్ద ఒక హ్యాపీనెస్ చూశాను. So I can go on అండి, go on and on. It's made my like you know కెరియర్లో నాకు చాలా ఇంపార్టెంట్ ఒక డే, ఒక ఫేస్ అది. I'm very happy that you know we did this film and the result.